Hi friends, welcome to easy cinema, sponsored by King of Share Market and MLA Varanasi Surya. గత కొద్ది రోజులుగా నేను ఈ దళారీ దందా గురించి, మీడియాను అడ్డం పెట్టుకొని ఒక దళారీ దందా పిఆర్ఓల రూపంలో చిన్న సినిమాను పీడిస్తూ ఉన్నారు అని నేను ఇస్తున్న అప్డేట్స్కి ఫిల్మ్ ఇండస్ట్రీ మెల్లమెల్లగా పూర్తి స్థాయి సపోర్ట్ ఇస్తూ ఉంది. ఎక్కడెక్కడి నుంచో ప్రొడ్యూసర్స్, నా వెల్ విషర్స్, అంటే కొన్ని సంవత్సరాల నుంచి నాకు టచ్లో లేని వాళ్ళంతా నా కమ్యూనికేషన్లోకి వస్తున్నారు. ఈ సమస్య మీద మేము ఎప్పుడు ఎవరము మాట్లాడలేని పరిస్థితి. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మేము కొనసాగే ప్రాసెస్లో ఏదైనా ఇది మాట్లాడామనుకోండి, మాకు పబ్లిసిటీ ఉండదు, అసలు సినిమా ఇండస్ట్రీలో మాకు ప్లేసే ఉండదు అనే ఉద్దేశంతో ఎప్పుడు మేము మాట్లాడలేదు సార్. ఈ సమస్యలు మాకు తెలుసు, కానీ ఎవ్వరము ఏమీ చేయలేని సిచ్యువేషన్లో వీళ్ళ ఆగడాలు అలాగే కొనసాగుతున్నాయి. మీరు మాత్రమే నోరు విప్పారని చెప్పేసి ఎంతోమంది మెసేజ్లు చేస్తున్నారు. సో వాళ్ళందరికీ thank you so much. ఎందుకంటే మీ వర్షన్లో కూడా అది కరెక్టే. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీలో మనం బతికేటప్పుడు మీడియాను అడ్డం పెట్టుకుని ఈ ఎదవలు చేసే దందాను ఆపే పరిస్థితి ఉండదు. ఎందుకంటే ఖచ్చితంగా మీడియాకు మనం వెళ్ళాలంటే వీళ్ళ ద్వారానే వెళ్ళే సోర్స్ ఉంది, వేరే ఆప్షనే లేదు. అవన్నిటినీ మనం మార్చబోతున్నాం. ఓన్లీ నేను సమస్యల మీద పోరాడమే కాదు, వాటికి సొల్యూషన్స్ కూడా తీసుకోబోతున్నాం. ఆ సొల్యూషన్ తీసుకున్నాం అనుకోండి, ఈ కొడుకులను భూస్థాపితం చేయొచ్చు, సినిమా ఇండస్ట్రీలో పండబెట్టి భూస్థాపితం చేయొచ్చు. ఆ దిశగానే నా అడుగులు వెళ్తూ ఉన్నాయి. ఓన్లీ సమస్యల మీద పలానా సమస్య ఉందని చెప్పేసి డిస్కస్ చేయడం కాదు, ప్రతి సమస్యకి సొల్యూషన్ ఉంటుంది అనేది నా ఫీలింగ్. ఇంత పెద్ద సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఇంకా ఈ కొడుకుల మీద ఆధారపడేది ఏంటి? వీళ్ళే ఇవ్వాలనా పబ్లిసిటీ? ఒకసారి మన కంటెంట్ స్ట్రాంగ్గా ఉంటే, సో కంటెంట్ నేను ఇవ్వచ్చా, మీలాంటి టెక్నీషియన్లు ఇవ్వచ్చా అనేది సెకండరీ. ఎందుకంటే ఎంతోమంది టెక్నీషియన్స్, కొత్త ఆర్టిస్టులు, కొత్త టెక్నీషియన్స్ విపరీతమైన టాలెంట్తో సినిమా ఇండస్ట్రీకి వస్తున్నారు. వాళ్ళు ప్యాషన్తో సినిమాలు చేస్తున్నారు. ఆ సినిమాలు ఫస్ట్ కాపీ వచ్చిన తర్వాత ఈ కొడుకుల దగ్గర, ఈ దళారీ కొడుకుల దగ్గర సినిమాలు భూస్థాపితమవుతున్నాయి. చెప్తున్నా కదా, మరీ పచ్చిగా చెప్తున్నాను, ప్రసాద్ ల్యాబ్లో పండబెట్టి నరబలిస్తున్నారు వీళ్ళు సినిమాలను. చిన్న సినిమాను నరబలిస్తున్నారు, సినిమాను బయటకు రానివ్వడం లేదు. ఇక్కడే పందికొక్కులా తినేస్తున్నారు. వీళ్ళ దందా వెనక ఇంకొక వ్యవహారం ఏముంది తెలుసా? ప్రతి పిఆర్ఓ అనే కుక్క, ప్రతి పిఆర్ఓ అనే కుక్క, నోట్ this point, కవర్లని మీడియాకు కూడా ఇవ్వకుండా అడ్డంగా బుక్కుతున్న పంది కుక్కల గురించి నేను మాట్లాడుతున్నాను. జెన్యున్గా చేసే ఏ పిఆర్ఓని నేను డిస్కస్ చేయట్లేదు. ఇలాంటి పంది కుక్కలు ఏం చేస్తున్నాయి తెలుసా? ఈ పిఆర్ఓల రూపంలో ఉండి ఖచ్చితంగా మా బిజినెస్లు వర్కౌట్ అవుతాయనే ప్రాసెస్లో పత్రికలను పెట్టుకుంటున్నారు. వీక్లీ, డైలీ ఇలా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి ఏవైనా ఇంటర్వ్యూలు ఇవ్వాలన్నా, సో ఏవైనా కూడా న్యూస్లు ప్రజెంట్ చేయాలన్నా కూడా వీళ్ళకు సొంతంగా పత్రికలు ఉంటాయి. ఒకటి కాదు రెండు. నేను చెప్పే ఈ కొడుక్కి 1.5 లక్ష దొబ్బిన కొడుక్కి 2 పత్రికలు ఉన్నాయి. పేర్లతో సహా ఫోటోలతో సహా బయటకు వస్తాయి ఒక్కోడివి. ఏం పీక్కుంటారో పీక్కోండి. నేను అన్నిటికీ తెగించే వీడియోలు చేస్తున్నాను. ప్రతిదీ డైరెక్ట్ మీ చెప్తున్నా కదా, మీ బతుకులను రోడ్డుకి ఇస్తాను, గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, సినిమా ఇండస్ట్రీలో ఈ కొడుకుల మీదే మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. సొల్యూషన్స్ నేను ఇస్తాను. ఇదే లైవ్ వీడియోస్లో నేనే సొల్యూషన్స్ ఇస్తాను. సోషల్ మీడియా ఇంత పెద్ద సోషల్ మీడియా డెవలప్ అయిన తర్వాత ఈ ఎదవల మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. వన్స్ డిపెండ్ అవ్వకపోతే ఇలా బతుకులు కనీసం సినిమా ఇండస్ట్రీలో కెమెరా పట్టుకోవడానికి కూడా పనికిరారు కొడుకులు. అలాంటి లుచ్చానాయాలకి మనము బెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. అందువల్ల చెప్తున్నాను, మీడియాకి చెప్తున్నాను, సినిమా ఇండస్ట్రీలో ఉన్న కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు చెప్తున్నాను, వీళ్ళ మీద మనం డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. కానీ వీళ్ళని మాత్రం ఊరుకునేది లేదు. రోడ్డుకి ఇచ్చేంత వరకు పొరపాటున కూడా ఊరుకోను. ఎందుకంటే ఇది మెల్లమెల్లగా నాకు తెలిసి వీడియోలన్నీ వైరల్ అయిపోతున్నాయి. అందరూ షేర్ చేయండి, ప్రతి టెక్నీషియన్ బాధ్యతగా చేయండి, మన భవిష్యత్తు ఇది. ప్రతి ఒక్కరూ షేర్ చేసి పడేయండి. ఇన్స్టాగ్రామ్ ఇది అది అని లేకుండా ఫేస్బుక్లు, యూట్యూబ్లు హోరెత్తిపోవాలి, వాట్సాప్లు అన్నీ హోరెత్తిపోవాలి. బాధ్యతగా చేయండి. ఇలాంటి సమస్యలు సినిమా ఇండస్ట్రీలో మీకు తెలియని సమస్యలన్నీ నేను బయటికి తీస్తాను. పోరాడే దమ్ము నాకుంది, నాకు సపోర్ట్ చేసే దమ్ము మీకు ఉందా? చెప్తున్నాను. ఈ పిఆర్ఓలు పత్రికలు పెట్టుకొని అక్కడ కూడా బ్లాక్మెయిలే. నీ సినిమాకు పబ్లిసిటీ బాగా రావాలంటే నా పత్రికలకు యాడ్స్ ఇవ్వాలి, దీనికి మళ్ళా సపరేట్ ప్యాకేజ్, ఇంటర్వ్యూ ఇవ్వాలన్నా ప్యాకేజే, అక్కడ న్యూస్ పడాలన్నా ప్యాకేజే, దానికి సపరేట్ ప్యాకేజీలట. ఈ కొడుకులే చెప్తారు, నా పత్రిక ఉంది, మొత్తం సినిమా ఇండస్ట్రీ ప్రతి ఆఫీస్కి వెళ్తుంది, నీ సినిమా పబ్లిసిటీ మళ్ళా సెకండ్ ప్యాకేజ్ ఇది. అక్కడ పిఆర్ఓలు అనే రూపంలో కవర్లు బుక్కడం కాకుండా ఈ కొడుకులకి మళ్ళీ సపరేట్ బిజినెస్ ఇది. ఈ బిజినెస్లో ఉన్నాయని మీకు తెలుసా? పిఆర్ఓలకు సపరేట్గా పత్రికలు ఉంటాయి, దానికి కూడా మళ్ళీ సమర్పయామి, సమర్పించుకోవాల్సిందే. చిన్న సినిమాలు ఇంటర్వ్యూ పడుతుంది, ప్రతి ఆఫీస్కి వెళ్తుందంట, ప్రతి డిస్ట్రిబ్యూటర్కి వెళ్తాం. ఈ కథలు ఏం చెప్తారు తెలుసా? ప్రతి డిస్ట్రిబ్యూటర్కి, ప్రతి ఎగ్జిబిటర్కి, ప్రతి హాల్లోకి, ప్రతి హాల్లో టాయిలెట్స్లోకి ఈ పబ్లిసిటీ వెళ్తుందంట. ఈ లంజా కొడుకులు చెప్పే మాయ మాటలు.
ఇలా చెప్పి చిన్న సినిమా ప్రొడ్యూసర్ అనే రూపంలో ఉన్న టెక్నీషియన్స్, డైరెక్టర్స్, చిన్న సినిమాకి ఎవరు ప్రొడ్యూసర్ ఉండరండి. ప్యాషన్తో చేస్తాం మనం. ఉన్న సేవింగ్స్ మనము ప్లాన్ చేసుకునో, లేకపోతే ఏదో లోన్లు తీసుకునో, రకరకాల సిచ్యువేషన్లో చిట్టీలు ఎత్తో రకరకాల సిచ్యువేషన్స్లో మనము సినిమాలు చేస్తాం. చివరిలో ఆ చిన్న సినిమా ప్రొడ్యూసర్ పరిస్థితి ఎలా ఉంటుందంటే రక్తాలు కారుతూ ఉంటాయి, ఎవరికి చెప్పుకోలేడు, అలా అని చెప్పేసి ఆగలేడు. అక్కడ ఇక్కడ తీసుకొచ్చే డబ్బులు మనం కడుతూ ఉంటూ ఓ పక్క పబ్లిసిటీ కావాలని చెప్పి చేస్తూ ఉంటే ఈ లంజా కొడుకులు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ బిజినెస్లు చేసుకుంటూ ఉన్నారు. ఒక రకంగా రక్తపు కూడు తింటున్నారు ఈ పిఆర్ఓలనే ఎదవలు. అంత ఈజీగా మిమ్మల్ని వదలను, చెప్తున్నా కదా, ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి ఫోటోలతో సహా బయట పెట్టబోతున్నాను. రెడీగా ఉండండి, అందరూ రెడీగా ఉండండి. సంవత్సరాలు సంవత్సరాలు ఇష్టం వచ్చినట్టు చిన్న సినిమా ప్రొడ్యూసర్ రక్తం తాగారు కదా, ఇప్పుడు ఉంటుంది కొడకల్లారా. నాలంటోడు కూడా వస్తే ఎలా ఉంటుందో చూదురు మీరు. ఇలాంటి బిజినెస్లు ప్రతి పిఆర్ఓకు ఉన్నాయి. ఇన్ కేస్ బిజినెస్లో వాళ్ళు పెట్టుకోలేని సిచ్యువేషన్ ఉందనుకో, నాకెందుకులే ఎన్ని ఎందుకు పడతాను అనుకున్నావు అనుకో, మళ్ళీ పిఆర్ఓలు కుమ్మక్కై వాళ్ళ పేపర్కి వీళ్ళు మళ్ళా రికమెండేషన్, ఎటు తిరిగి వాళ్ళ పత్రికలకి మనము డబ్బులు కట్టాల్సిందే. కట్టకపోతే అలుగుతారు, అలిగి నీకు ఇవ్వాల్సిన పబ్లిసిటీ కూడా ఇవ్వరు, ఆ 4-5 ఛానల్స్ కూడా రావు. అలాంటి లుచ్చా నా కొడుకులు సినిమా ఇండస్ట్రీలో ఉన్నారు. My dear PROs, ఎవడైతే కవర్లు మీడియా కూడా ఇవ్వకుండా తిని బొక్కేస్తున్నారో కొడకల్లారా, స్టెప్ బై స్టెప్ మీ వీడియోలు రాబోతున్నాయి, పేర్లతో సహా, మీ బ్యానర్లతో సహా. వీళ్ళకి ఇంకొక విషయం ఏంటి తెలుసా, వీళ్ళకి సొంత బ్యానర్లు కూడా ఉంటాయి. వీళ్ళు మళ్ళా సినిమా రిలీజ్ చేస్తామని మళ్ళీ మూడో ప్యాకేజ్, మొత్తం చిన్న ప్రొడ్యూసర్ని ఆశాంతం నాకేంత వరకు ప్రతిదీ ప్యాకేజ్ ఉంటుంది. సినిమా ఇల్లే రిలీజ్ చేస్తారంట, థియేటర్ ఇల్లే మాట్లాడతారంట, పర్సంటేజ్లు ఇల్లే చెప్తారంట, అక్కడ మళ్ళా సపరేట్ దందా. పిఆర్ఓలు ఇంతగా మొత్తం సినిమా ఇండస్ట్రీలో పాతుకుపోయి ఉన్నారు. వీళ్ళ గురించి మాట్లాడేవాడు ఇంతవరకు ఎక్కడ కనపడలేదు, వినపడలేదు. ఎందుకంటే మేజర్ ప్రాబ్లం వాళ్ళ ఫ్యూచర్ పాడవుతుందని నేను అని చెప్పాను కదా, అన్నిటికీ తెగించే వచ్చా. నన్ను ఆపడం మీ వల్ల కాదు, నా సినిమాలను ఆపడం కూడా మీ వల్ల కాదు. ఏం చేస్తారో చేయండి రా, ఏం చేస్తారో చెయ్యండి. మీడియాని అడ్డం పెట్టుకుని ఇష్టం వచ్చినట్లు కూడబలుకొని పందికొక్కులా బలుస్తున్నారా, ఉంటుంది. So stay tuned to easy cinema. ఈ ఎదవల గురించి అంత ఈజీగా వదలను, కంటిన్యూగా వీడియోలు వస్తూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ సినిమా ఇండస్ట్రీలో ఉన్న వీళ్ళు వాళ్ళని కాదు, నా శత్రువులతో సహా చెప్తున్నాను. ఎందుకంటే నాకు శత్రువులు ఎక్కువ డిఫాల్ట్. ఇలా నిజాలు మాట్లాడే వాళ్ళకి శత్రువులు ఎక్కువ. శత్రువులు కూడా చెప్తున్నాను, మీరు శత్రువుల రూపంలో ఉండే ఆర్టిస్టులు, టెక్నీషియన్లు అయితే మీరు ఆ శత్రుత్వం పక్కన పెట్టండి. ఇది సినిమా ఇండస్ట్రీ భవిష్యత్తుకు సంబంధించి, మన భవిష్యత్తుకు సంబంధించి. ప్రతి ఒక్కరూ ఈ వీడియోస్ని షేర్ చేయండి. ప్రతి వాట్సాప్ గ్రూప్లోనూ, ప్రతి ఫేస్బుక్ గ్రూపుల్లోనూ, ప్రతి ఇన్స్టాగ్రామ్ గ్రూపులోనూ, యూట్యూబ్లోనూ మోత మోగిపోవాలి. నా నుంచి ఎలా తప్పించుకుంటారో చూస్తాను ఈ కొడుకుల్ని. Thank you so much and love you all. Me Varanasi Surya @easycinema. Thank you so much.